హరే కృష్ణ. మనం ఇప్పుడు సిడ్నీలో ఉన్నాం. సిడ్నీలో ఇస్కాన్ టెంపుల్. ప్రభుపాద వారి యొక్క దయ, ప్రభుపాద వారి 50 ఏళ్ల క్రితం ఆస్ట్రేలియా వచ్చినప్పుడు ఒక 10 రోజుల పైన గడిపారట. మెల్బోర్న్లో ఎక్కువ ఉన్నారు. సో ఇక్కడ టెంపుల్ విషయాలు మనకు తెలీదు. అంటే ఇక్కడ ప్రభుపాద ఎంత స్పెండ్ చేశారు ఏమిటో తెలీదు. బట్ ప్రభుపాద రథయాత్ర చేశారు మెల్బోర్న్లో. ఆ డీటీస్ అది మొన్న దర్శనం చేసుకున్నాం మనం. ఇప్పుడు రాత్రి 9 అవుతుంది. లోపల స్వామివారికి నివేదన జరుగుతుంది, ఏకాంత సేవ. ఇప్పుడు తెర తీస్తారు. ఈ లోపల మనం ఇస్కాన్ టెంపుల్ చూద్దాం. ఇది సిడ్నీ రోడ్లు, ప్రశాంతం, ఆనందం. ఇక్కడ రాసి ఉంది చూడండి, Hare Krishna temple cultural centre, open daily 7 to 9, visitors welcome. రండి, డెవలప్మెంట్ ప్రొఫెసర్ రండి, అట్లే come. Shri Shri Radha Gopinath Mandir, ISKCON, North Sydney. Okay, so మన భాగ్యం ఏమిటంటే, మన భాగ్యం మనిషిగా పుట్టడం, రెండో భాగ్యం హిందువుగా పుట్టడం. ప్రభుపాదుల వారు ఇక్కడికి రావడం, అమెరికా, ఆఫ్రికా ఇలాంటి దేశాల్లో మన సంస్కృతి పాటించేటువంటి, మన సంస్కృతి అంటే హ్యూమన్స్ కల్చర్, అందరూ బాగుండాలని కోరుకున్నాడు మనిషి, సర్వేజన సుగుణ భవంతని చెప్పగలిగేటువంటి సనాతన ధర్మంలో. సో కృష్ణ భక్తుడు అయ్యాడు అంటే వాడు ఇంకా జంతు హింస చేయడు, ఉండదు. సో సొసైటీలో క్రైమ్ తగ్గుతుంది. Prabhupada when is alive in doing preaching in America, ఆ క్రైమ్ రేట్ తగ్గడానికి కారణం ఏంటని వాళ్ళు రీసెర్చ్ చేసి ఆ పోలీసు వాళ్ళంతా ప్రభుపాదని అప్రోచ్ అయ్యారు, బీటిల్స్.
బీటిల్స్ని మీట్ అయ్యారు.
సో కాబట్టి మనిషి ప్రశాంత చిత్తుడై ఉండడానికి భక్తి ఒక్కటే గొప్ప మార్గం, ఈజియెస్ట్ వే. అది ప్రభుపాదుల వారు చాలా సులభంగా పంచిపెట్టారు. లేకపోతే ఇక్కడ టెంపుల్ సిడ్నీ ఇప్పుడు మనం దర్శనం చేసుకోబోతాం. ఈ భాగ్యం ఏమిటి చెప్పండి. ఇక ప్రభుపాద బుక్స్ చూడండి ఒకసారి. ఇక్కడ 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 ఈ ప్రభుపాద బుక్స్ తీసుకుని ఇందులో డబ్బులు వేసేయడమే. Please take one, donations can be left in the box below, thank you. So కాబట్టి మనం
Yes, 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 good.
మనం కూడా బుక్ తీసుకుందాం, ఎందుకంటే ప్రభుపాదుల వారి పుస్తకాలు మనకి జ్ఞానాన్ని ఇస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి, భగవంతుని ఎలా పట్టుకోవాలో చెప్తాయి. Chant and be happy. So కాబట్టి ప్రభుపాదుల వారిని మనం సంతోష పెట్టాలి అనుకుంటే, సో మనం $50 వేసాం ఈ ఒక పుస్తకం. కానీ ఇక్కడ కాస్ట్ పుస్తకం కోసం కాదు, అది వంక, ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, వెయ్యాలి. రండి రాధాగోపినాథ్ ఇలా ఉంటారు deities. Join ISKCON Sydney temple on WhatsApp.
You need the ball to like.
మీరు ఇంకొక విశేషం చూపిస్తాను. ఈ పిల్లలు ఇక్కడ డివోటీస్ పిల్లలు, వాళ్ళకి శిఖ ఉంది. శిఖ అంటే పిలక. So Prabhuji 1 minute, can you get Prabhu దగ్గర రావచ్చు. Prabhu, your good name Prabhu?
Arjun. Arjun.
Arjun. You?
Padmanabh.
Padmanabha. You?
Devarshi.
Oh, you know who is Devarshi?
Narad.
<laughs> Very happy. Narayan, Narayan. And you are going to school?
Yes.
Our ISKCON school or outside school?
Outside school.
And my question, when you go to school, no?
Yeah.
Is there anyone comment on our Shikha?
Yes.
Yes. Yes.
My school they do.
Yes.
What?
And I just say it's part of our culture.
Innava?
Part of culture and part of religion.
Yes.
Yeah.
Yeah, correct.
It's good.
So, are you proud to be a devotee of Krishna?
Yes.
Yes.
Why?
Because we get to serve Lord Krishna.
Dagira. You?
No.
And you have other reason? Why? How you feel being a devotee of Krishna?
Good. Good.
Good. And you?
Nice and good.
And you are telling to your friends?
Yes.
You are bringing to temple?
Yeah. There's some Indian people in my school.
A little.
Oh.
Most people in my school is Indian. Most people in my Westmead Public
Which school you go to?
I go to
School.
Oh, you go to Westmead Public School?
I go to Anzac Park.
On the bridge
Okay.
It's right over here.
Oh, acha, acha, acha. So very happy. Let's chant once. Say Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama,
Rama Rama, Hare Hare.
So what's my intention, you know? So I'm from India, no?
Yeah.
There are also so many children who are there.
Yeah.
They should get inspired from you because they are making shorts on reels. They are not thinking of real life.
They are simply wasting time because our time is very precious, very valuable, no?
Yeah.
We should chant and be happy. That's what Prabhupada given, no?
Yeah.
Chant Hare Krishna and be happy. What's more we want? Correct? We are fortunate, correct?
Yes.
Why we are fortunate? Because we are devotees.
Yeah.
We are connected to Prabhupada, we are connected to temple, we are connected to Krishna, we know Bhagavad Gita, we have Bhagavatam. Correct, no? So you, my request, my appeal, you give this opportunity to others too. Yare dekhe tare kahe Krishna Upadesh, you know this, correct? You know? You heard?
Wait, is that Hindi?
This is Bengali. Prabhupada's own language actually.
Wait, what did he say again?
Huh?
What did he say again?
This meaning, Yare dekhe tare kahe Krishna Upadesh, Amara Ajna Hana Guru Hana Tordesh. This is order of Chaitanya Mahaprabhu.
Oh, that's a rhyme.
You, not, of course, this is shloka Bengali.
Yeah.
Bengali. Chaitanya Mahaprabhu says his order, wherever you go, whomever you meet, explain about Krishna. Distribute Krishna knowledge and Krishna bhakti, Krishna prema. That is your prime duty. Preaching, preaching, preaching. You are doing so, correct? So I'm very happy. I'm from Andhra Pradesh, Tirupati.
Oh, Andhra Pradesh.
You know?
I think that.
You know Tirupati? Balaji? Balaji, Balaji. We say Govinda, Govinda.
Oh, my dad has been at one.
Oh, acha. Where?
There's also a Helensburgh temple.
Yes.
Huh?
Helensburgh.
Oh, B.
Yeah, that's very
Helensburgh సిడ్నీలో.
Acha, yes, you are right. The same. That is origin, correct.
That's Venkateshwara.
Oh, you are very good. You are catching. Very happy. Padmanabha and Devarshi, Arjuna.
Yeah.
What a life. Huh? Just be like this and enjoy and glorify Prabhupada and give Prabhupada to everyone. That's only our job. Thank you, Prabhuji. Thank you, Prabhuji. Randi, Randi. So, temple schedule. మన ఇండియాలో ఏమన్నా?
వాళ్ళు వీడియో తీసుకుంటున్నారా అని చెప్తుంటే.
ఓకే ఓకే, పర్లేదు. ఇక్కడ కూడా మంగళహారతి మనలాగే 4:30కి, 5ంటి తులసి హారతి. సో జపా మెడిటేషను, గ్రీటింగ్ the deities అంటే మనం దర్శనారతి అంటాం. ప్రభుపాదుల వారి గురు పూజ కీర్తన 7:40 నుంచి 8:40 శ్రీమద్ భాగవతం క్లాసు, మళ్ళీ మధ్యాహ్న హారతి రోజు రోజు రోజు. ఇది ఇప్పుడు శయనహారతి 9 PM. What devotees can bring for Shri Shri Radha Gopinath, ఏం తేవచ్చు ఇక్కడ ఉన్నటువంటి డీటీస్కి? హనీ తేవచ్చు, షుగర్ తేవచ్చు, రా షుగర్ తేవచ్చు, రైస్ తేవచ్చు. So many things are there. Radhashtami మొన్న అయింది. హరినామ సంకీర్తన. This the beauty, this the life. Bhagavad Gita online classes. Please wash your plates outside after eating.
Please Prabhu, please Prabhu. After darshan will take prasadam. Is there? Today is Ekadashi, no?
Fasting.
Thank you, thank you very much. మనం వచ్చే దర్శనం లేకపోతే ప్రసాదం లేకపోయినా పర్లేదు, దర్శనం ఉండాలి, లేదా మనశ్శాంతి ఉండదు. Thank you Prabhuji. Bhakti Sangha starting 12th July, every Saturday 6:30 PM, Falcon Street, North Sydney. ఇదేనా? ప్రభు హరే కృష్ణ.
ఈయన తెలుగు మాట్లాడతారు.
తెలుగు వారా?
Welcome to Sydney.
భలే భలే ప్రభు.
అవును అవును ప్రభు, మీవి చూస్తూ ఉంటాను అప్పుడప్పుడు వీడియోస్ నేను. నరేంద్ర ప్రభు అని గుంటూరులో ఒక ఆయన ఉన్నాడు, ఆయన మీ అప్పుడప్పుడు పంపిస్తున్నారు, ఆయన ద్వారా మీరు తెలుసు.
ఓ Prabhu Prabhu Prabhu, very happy Prabhu Prabhu Prabhu
So nice. మీ ప్రవచనాలు, మీ ఎక్కడెక్కడికి పోతుంటే మీరు మాట్లాడుతుంటారు. సో నైస్, చాలా మంచిది.
Prabhu.
ఎప్పుడు వచ్చింది మీరు ఇక్కడ సిడ్నీకి?
సిడ్నీకి నిన్న మధ్యాహ్నం,
వెనస్డే వచ్చారు.
అచ్చా అచ్చా, ఉంటారా కొన్ని రోజులు?
రేపు రోజులు <laughs> నాకు ఆ స్వతంత్రం లేనోండి కదా ప్రభు, ఎవరో ఒకళ్ళు అలా పట్టుకు లాక్కెళ్ళిపోతుంటారు.
ఓ
రేపు ఈవినింగ్ ఆ ప్లేస్ చెప్పు.
62 Macarthur Street, Parramatta.
అచ్చా, పార్మటాలు ఉంటున్నారా? అచ్చా అచ్చా.
అంతా తెలుగు మ్యాక్సిమం కదా, హిందీ అండ్ తెలుగు
హిందీ వాళ్ళు
ఉన్నారు తెలుగు వాళ్ళు, ఫుల్ ఉన్నారు
దండిగా.
ఇప్పుడు బాగా, ఇంతకుముందు అయితే ఒకప్పుడు లేకుండే, బట్ ఇప్పుడు
ఎక్కడంటే అక్కడ ఉన్నారు.
మెల్బోర్న్లో దాదాపు వారం చెప్పాను, మీరు నమ్మండి, ఇక్కడన్న కొంచెం గాలి కూడా ఆడ ఆడేది లేదు.
అవునా? అవునా?
You believe me? అట్లా ఒక్కసారి నేను ప్రసాదం తీసుకుంటాను, one meal. Of course today Ekadashi కాబట్టి అది ఉండదు అనుకుని ఏదో maybe it will take here. ఆ ఒక్క మీల్ తినగానే ధామని పడుకుందాం అనుకుంటాను, but I don't have chance.
ఎవరు వస్తారు?
వెంటనే కారు ఎక్కి ఆ కారులో నాపు రోడ్డు పక్కన ఆపి మొహం కడుక్కుని కారులో తెలుగు పెట్టుకుని మళ్ళీ ఇంకొకరు అలా. బట్ చాలా మంచి వాళ్ళు, తెలుగు వాళ్ళు, అక్కడ ఉండేటువంటి వాళ్ళు, లోకల్స్. ఆ ఎంపీ కలిశారు. MP he facilitate me in parliament and
Jacinta.
Natalie and John. So చాలా I felt ప్రభు, నాకు ఈ విజిట్ చాలా చాలా సాటిస్ఫైడ్, చాలా సంతోషం. ఎందుకంటే I met all wonderful people, even now kids we had chat with them. భాగ్యం ఈ ఆనందం. నేను ఇంకా టైం ఉంది దర్శనానికి. ఈ లోపల నేను పొందిన, నాకు ఉన్న సింగిల్ అంబిషన్ ఏంటంటే, నేను పొందుతున్న సంతోషం, నేను పొందుతున్న ఆనందం ఇది ఇంక మరొకరు కూడా పొందాలి, పొందడానికి అవకాశం ఉంది, అక్కడ ప్రసాదం ఉంది, నువ్వు ఆకలితో ఉండవలసిన అవసరం లేదు కదా, అంతే. Thank you ప్రభు. ఒకసారి ఆ హాల్ చూపిద్దాం ప్రభు. మీరేం చెప్పండి ఈ టెంపుల్ గురించి చెప్పండి.
మీరు శయనార్థి పాడతారు మీరు? 5 నిమిషాల్లో స్టార్ట్ అవుతుంది.
మీరు బుక్ ఇస్తే, ఎందుకంటే మేము ఎప్పుడో మంత్రమేనా అంటే, మేము యాక్చువల్గా అక్కడ చేయనార్థ ఏం పడతామంటే రాధా కృష్ణ నమోరా అంతే జస్ట్ యుగలకి.
బుక్ ఎందుకు? మా మాత్రం అంతే అంతే. రాధాకృష్ణ ప్రాణపూర మీకు చూపిస్తాను, మీ ఫోన్లో చూపిస్తాను.
అయ్యో బలు అప్పుడు నేను మీరు నవ్వుతారు, నేను పాడే విషయంలో నేను మాట చెప్తాను ఏంటంటే, Lord has given tongue to sing like a king and swing.
షూర్, తప్పకుండా రెడీగా ఉంది. చెప్పండి. Very good, very good Prabhu. మీ నోట్లో ఏది పాడినా అమృతమే ప్రభు. దానికి ఎట్లయింది?
Thank you Prabhu, thank you. And one more thing, recently నేను పాట పాడాను. You know ఇది Prabhu?
Yes.
Oh very good Prabhu.
Is Arjun.
So very Arjun, no why I'm very happy no, he is with Shikha, Agni Shikha.
అర్జునుడు వాళ్ళ తల్లిదండ్రులు డివోటీస్, మహాప్రభు.
Thank you. లేకపోతే ఎక్కడ సిడ్నీ మనవాడు బొట్టెట్టుకోవడానికి ఏడుస్తాడు ఎదవా, ఇండియాలో పుట్టి, అది కూడా పంతులు గారు అబ్బాయిలు కూడా బొట్టు, అమ్మాయిలు కూడా గాజులు వేసుకునే ఆడవారు, ఎంత పిటి అండి.
ఓ
నేను వాళ్ళని ఎందుకు మాట్లాడానంటే మన వాళ్ళకి సిగ్గు రావాలి. ఈ ప్రపంచం అంతా బాగుండాలంటే ధర్మం పాటించబడాలి. ధర్మం తెలిస్తే ప్రయోజనం కాదు కదా, ధర్మం పాటించబడాలి. ధర్మం పాటించబడాలి అంటే అది నేర్పబడాలి. వాడిని అడిగాను నా పిల్లల ముగ్గురిని, మీకేం సిగ్గుగా లేదా, ఎవరైనా కామెడీ చేశారా అని. వాడు చిన్నోడు చెప్పాడు వాడు Padmanabha, yeah I said it's a part of our culture. ఎంత కాన్ఫిడెంట్, అది కదా ఉండాలి, నువ్వు దాన్ని దాచుకోవడాలు. మీరు గమనించవచ్చు ప్రభుజీ, నార్త్ సైడ్ వెళ్తే మన ఇండియాలో ఏమంటారు, అక్కడ పల్లీలు అమ్మేవాడు కూడా శిఖ ఉంటుంది, తెలుసా మీకు?
అవునా? నాట్
Not only for Brahmins.
అవును అవును
అదవుతుందా? ఇది మనకి బ్రహ్మజ్ఞానం పొందాలని గుర్తు చేయడానికి. అర్థమైందా? శిఖ ఫర్ what? నువ్వు ఇక్కడ పుట్టి పెరిగి పిల్లలు కానీ చచ్చిపోవడానికి రాలేదు. You have a aim, you have a goal. అర్థమైందా? నీ ప్రాణం ఇక్కడి నుంచే పోవాలి. ఒక జంతువులాగా మళ్ళీ జంతువులా పుట్టకూడదు. పుట్టకూడదంటే నీ ప్రాణం కింద నుంచి పోకూడదు. చూడండి, కొంతమంది చచ్చిపోయిన వెంటనే మీరు వాళ్ళ బాడీ తీస్తే అక్కడ 1 2 ఉంటాయి. అందుకంటే వాడు భయంతో వెహోల్డ్ అయ్యి చచ్చిపోయాడు. ఆ రెండు పాస్ చేసి ఇప్పుడు వెళ్దాం, రండి రండి, అట్లే కంటిన్యూ అయిపో.
ప్రభు రండి ప్రభు, టైం ప్రభు. మీ దాంట్లో ఫోన్లో రాధాకృష్ణ నేను ఒక్కసారి అడుగు జస్ట్ రాధాకృష్ణ
ఈ బుక్ అందులో పెట్టకపోతే మర్చిపోతాం. ఇన్ని మాట్లాడుకున్నాం, ఆ దయ, వారి దయ. ప్రభు ఒరిజినల్ ప్రభుపాద్ షూసా? How lucky. And Prabhupada how many days here was?
1970లో వచ్చింది ప్రభు.
ఇక్కడికి వచ్చారు ప్రభుపాద్ కదా, అది తెలుసు, బట్ నాకు టెంపుల్ డీటెయిల్స్ తెలీదు.
అవును.
ప్రభుపాద్ ఇన్స్టాల్డా ఇక్కడ డీటెయిల్స్?
Yes yes yes.
ఓ తప్పుకున్నాను.
నమా ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామి నిత్యనామినే నమ ఆచార్య పాదాయ నితాయ కృపప్రదాయనే గౌరకాతదామదాయనే రగంతాలనే. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి నిత్యనామినే నమస్తే సారస్వతే దేవి గౌరవాణి ప్రచారణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేస్తారిణ. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరవ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాదకి జయ. ఒక్క one old man, he conquer the whole world because is a divine soul, is a Vaikuntha man. మనం కూడా ఆయన బాటలో నడవాలి. ఆయన చెప్పిన ప్రభుపాద చెప్పారు, I gave everything, if you follow my program which I design, even bum become Paramahamsa. అర్థం చేసుకోండి. రండి, ఎలా జీవించాలో ప్రభుపాద చెప్పారు, చేశారు, వాళ్ళు జీవిస్తున్నారు. కాబట్టి ఎలా జీవించండి. ఏదో పిచ్చి పిచ్చి డీజే సాంగ్లు పెట్టి, పిచ్చి పిచ్చి పాటలు పెట్టి మనశ్శాంతిని ప్రపంచశాంతిని పాడు చేయకుండా just be like them. They are all youngsters. You should understand, you should realize, you should change. ఒకటే లైఫ్, ఒకటే లైఫ్, జిందగీ నా మిలేగా దోబారా. హాస్పిటల్ అది ఆ నుంచి.